Ys Sharmila brother Anil Kumar దంపతుల కుమారుడైన రాజారెడ్డి పెళ్లి అంశం వైరల్ అవుతోంది. రాజారెడ్డి కొన్నాళ్లుగా అమెరికన్ సిటిజన్ అయిన ప్రియా అట్లూరితో ప్రేమలో ఉన్నారని, వివాహం నిశ్చయమైందనే వార్త కూడా ప్రచారంలో ఉంది. తాజాగా వైఎస్ విజయమ్మ కూడా తన మనవడికి కాబోయే భార్యకు చీర పెట్టిన ఫోటో బయటకు వచ్చింది. అదే సమయంలో ప్రియా అట్లూరి ఎవరు అనే అంశం కూడా ఆసక్తికరంగా మారింది. ప్రియా అట్లూరి అమెరికన్ సిటిజన్, తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ హోటల్ యజమాని మనవరాలని, మాజీ ఎంపీ మనవరాలని ప్రచారం జరిగింది. అయితే ఆ వార్తలు వాస్తవం కాదని, ప్రియా అట్లూరి తండ్రి పేరు శ్రీనివాస్ అని, అమెరికాలో అట్లూరి కన్సల్టెన్సీస్ ఉందని, ఆయన బ్రదర్ అనిల్కు మిత్రుడని చెబుతున్నారు. రెండు కుటుంబాల మధ్య స్నేహం ఉంది. జీడిమెట్ల బస్ డిపో సమీపంలోని ఓ మెస్ యజమానికి ప్రియా మేనకోడలవుతారని చెబుతున్నారు. వీరికి చాలా రోజులుగా పరిచయం ఉండడం, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కావడంతో పాటు వీరిద్దరూ ఒకరంటే ఒకరు ఇష్టపడడంతో వీరి పెళ్లికి రెండు కుటుంబాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయని చెబుతున్నారు. ఇక రాజారెడ్డి డల్లాస్ యూనివర్సిటీలో bachelor and business administration course పూర్తి చేశారు. ఇక రాజారెడ్డి ప్రియా ప్రేమ పెళ్లి గురించి షర్మిల కుటుంబం నుండి అధికారిక ప్రకటన వస్తే మరిన్ని వివరాలు బయటకు వస్తాయి.